గత ప్రభుత్వం ఇచ్చిన 117వ జీవో రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ యూటీఎఫ్ కాకినాడ జిల్లా శాఖ అసోసియేట్ అధ్యక్షుడు వి.వి. రమణ అధ్యక్షతన కాకినాడ జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి చక్రవర్తి నూతన జాతీయ విద్యా విధానంలో భాగంగా ప్రభుత్వ పాఠశాలల్లో తిరోగమన విధానాలు అమల్లోకి వస్తున్నాయని తెలిపారు. పాఠశాలలు రేషనలైజేషన్, ఉపాధ్యాయ పోస్టులు తరచూ రేషనలైజేషన్ జరగడానికి ప్రధాన కారణం విద్యా రంగాన్ని ప్రైవేటీకరణం చేయడమేనని తెలిపారు. రాష్ట్ర కార్యదర్శి చక్రవర్తి మాట్లాడుతూ ముఖ్యంగా మన రాష్ట్రంలో కేవలం ఇంగ్లీష్ మీడియం కొనసాగించడంతో అనేక పాఠశాలల్లో నమోదు తగ్గి ఉపాధ్యాయ పోస్టులు, పాఠశాలలు రేషనలైజేషన్ కుదింపు జరుగుతుందని, గత ప్రభుత్వం ఇచ్చిన 117 జీవోను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. మోడల్ స్కూల్ పేరుతో గ్రామాల్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలలను మూసివేయడం తగదని అన్నారు. ప్రాథమిక పాఠశాలలో 1:20 ప్రతి 20 మంది విద్యార్థులకు ఒక ఉపాధ్యాయుడు, ఉన్నత పాఠశాలల్లో 1:45 ప్రతి 45 మంది విద్యార్థులకు ఒక సబ్జెక్ట్ టీచర్ ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. ఇక త్వరలో జరగబోయే బదిలీలు, ప్రమోషన్లో మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించాలని, ఖాళీగా ఉన్న అన్ని పోస్టులు ప్రదర్శించాలని జిల్లా ప్రధాన కార్యదర్శి నగేష్ తెలిపారు. ఇప్పటికే ప్రభుత్వం విడుదల చేస్తున్న బదిలీలు, ప్రమోషన్లలో రేషనలైజేషన్ మార్గదర్శకాల్లో ఉన్న అసంబద్ధాలు తొలగించాలి, నూతన మార్గదర్శకాలు జారీ చేయాలని పలువురు వక్తలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తదనంతరం కాకినాడ జిల్లా విద్యాశాఖాధికారి వారికి డిమాండ్లను తెలిపే రిప్రజెంటేషన్ను యూటీఎఫ్ నాయకులు చక్రవర్తి, ప్రసాదరావు, నాగేశ్వరరావు అందించారు. జిల్లా విద్యాశాఖాధికారి పి రమేష్ ధర్నా శిబిరాన్ని సందర్శించి మీ డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళతానని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శులు సీతారామరాజు, గోవిందరాజులు, నాగరాజు, సీతారామయ్య, గిరిధర గోపాలరావు, రాజుబాబు, శ్రీనివాస్, నాగమణి, అనేక మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు చక్రవర్తి, కాకినాడ జిల్లా యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లోనూ DEO ఆఫీసుల ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఏదైతే 117 జీవో రద్దు అయితే, అట్లాగే బదిలీలు, ప్రమోషన్స్ ఇట్లాంటి అంశాల మీద ఉన్నటువంటి అసంబద్ధతలన్నింటినీ పరిష్కరించాలనేటువంటి లక్ష్యంతో ఈ రోజున అన్ని జిల్లా కేంద్రాల్లోని ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మరి ఈ ధర్నాల్ని విజయవంతంగా చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే మరి ఈ రోజున 117 జీవో గత ప్రభుత్వం హయాం నుంచి ఉన్నటువంటి ఈ జీవోని రద్దు చేస్తామని ఎన్నికల ముందే హామీ ఇవ్వడం జరిగింది. మరి పాఠశాల విద్యారంగాన్ని పూర్తిగా నాశనం చేసే విధిగా ఉన్నటువంటి ఈ జీవోని రద్దు చేయకపోగా రద్దు చేస్తామనే నెపంతో అందులో ఉన్నటువంటి అంశాలను యథాతథంగా అమలు చేసేటువంటి స్థితికి ఈ రోజున ఈ ప్రభుత్వం పూనుకుంది. మరి తక్షణమే ఆ విధానాలన్నింటినీ ఉండాలని, అట్లాగే విద్యార్థి ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి 1:20 ఉండాలని, అట్లాగే హై స్కూల్స్లో 1:45 ఉండాలని, అట్లాగే మరి ప్రతి ప్రాథమిక పాఠశాలకి కనీసం ఇద్దరు ఉపాధ్యాయులను నియమించాలని, మరి అదనంగా మిగిలి ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్స్ని మరి హై స్కూల్స్లోనే అట్లాగే ప్రాథమిక ఉన్నత పాఠశాలలోనే సర్దుబాటు చేయాలని, ఇట్లాంటి ప్రధానమైన డిమాండ్స్ తోటి ఈ రోజున ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా మరి హై స్కూల్స్లో మన ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాలు అయ్యండి తెలుగు మీడియంని పూర్తిగా రద్దు చేసే దుశ్చర్యకి గత ప్రభుత్వం పూనుకుంది. మరి ఈ ప్రభుత్వం కూడా తెలుగు మీడియాన్ని పునరుద్ధరించేటువంటి సమాంతరంగా కొనసాగించాలనేటువంటి ఆ డిమాండ్ కూడా మరి నెరవేర్చకుండా మరి తాత్సారం చేస్తుంది. మరి ఈ ప్రభుత్వమే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగు మీడియం రద్దు చేయడం దాని మీద పెద్ద ఎత్తున ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పక్షాన్ని విమర్శించినటువంటి ఈ ప్రభుత్వం కూడా తెలుగు మీడియాన్ని పునరుద్ధరించకపోవడం శోచనీయంగా ఉంది. అట్లాగే తెలుగు మీడియం పునరుద్ధరించడంతో పాటు మరి ఏదైతే హై స్కూల్స్ ఉన్నాయో హై స్కూల్స్ అన్నింటికి కూడా ప్రధానోపాధ్యాయులను 75 రోజులు దాటినటువంటి హై స్కూల్స్కి ప్రధానోపాధ్యాయుల్ని పీఈటీలని కేటాయింపు చేయాలని ఇట్లాంటి ఇత్యాది డిమాండ్స్ తోటి ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రభుత్వం తక్షణం స్పందించకపోతే రేపు 15వ తేదీన మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి డైరెక్టరేట్ ముందు కూడా ధర్నా కార్యక్రమం తీసుకోవాలనేటువంటిది యూటీఎఫ్గా నిర్ణయించడం జరిగింది.